పదిహేనవ రోజు శ్రీ కంచి కామాక్షమ్మ శ్రావణమాస పూజలు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో శ్రావణమాసం పదిహేనవ రోజు శుక్రవారం అద్దేపల్లి వాస్తవ్యులు బొలిశెట్టి సునీల్ కుమార్ శ్రీలక్ష్మి గృహంలో శుక్రవారోత్సవ కమిటీ ప్రధాన నిర్వాహకురాలు బూర్లె అరుణకుమారి ఆధ్వర్యంలో కామాక్షి అమ్మవారి అర్చన, పాదారవింద శతకము మరియు సత్సంగము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాటూరు స్వరూప, మాటూరు గృహలక్ష్మి, మద్దుల నళిని, ఎండూరి సూర్యప్రభ, దర్శి శశికళ, బొలిశెట్టి సీతామహాలక్ష్మి, బూర్లె హేమ పద్మ, బి మహాలక్ష్మి, బూర్లె లలిత, మానేపల్లి శైలజ, కమిటీ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
నవాం సంధ్యాం వంద్యాం విరచయతి యా వర్ధయతు సా శివం మే కామాక్ష్యాః పదనలిన పాటల్యలహరి కిరణ్జ్యోత్స్నారీతిం నఖముఖరుచా హంస మనసాం వితన్వాన ప్రీతిం వికసదమలాంబోరుహరుచిః ప్రకాశ శ్రీపాద సవజనని కామాక్షి తనుతే శరత్కాల ప్రౌఢీం శశిచకల చూడ ప్రియతమే నఖాంకురస్మేరా ద్యుతి వితతి గంగాంబసి సుఖం కృతస్నానం జ్ఞానామృతమలమాస్యనియతం స్ఫురంచన్మంజీరా స్ఫురణమణిదీపే మమ మనో మనోజ్ఞే కామాక్ష శరణమణి హర్మ్యే విహరతాం భవాంబోధౌ నౌకాం జడిమ విపినే పాయద్రాదీనా మదిముకుటముత్తం సకలికాం జగత్తాపే జ్యోత్స్నా.
వేడుకుంటూ ఆ అమ్మ చుట్టూ ప్రదక్షిణ చేశారో ఒక్కొక్క ప్రదక్షిణకి అమ్మ వాళ్ళకి కావాల్సిన సంపదలన్నీ అందజేసింది. అలా ఆనాటి నుంచి కూడా ప్రతి ఇల్లాలు కూడా ఈ శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని సకల సౌభాగ్యాలు పొందుతున్నారంటూ మనకి ఈ కథా విషయం ద్వారా చారుమతి గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఓం తత్సత్. వరాలు ఇచ్చే తల్లే వరలక్ష్మి. ఆ తల్లిని ఆరాధిస్తే సమస్త భోగభాగ్యాలు లభిస్తాయి. ఎవరైనా చేస్తున్నారా అంటే దానికి ఒక కథ చెప్తాడు. చారుమతి అనేటువంటి మహా ఇల్లాలు, సద్గుణాల సంపన్నురాలు. లక్ష్మీ కటాక్షం ఎప్పుడు వస్తాయంటే ఇల్లాలకి ఇంటిలో కానీ, ఇంటి యజమాని దగ్గర కానీ, అత్తమామలతో కానీ, ఇంటిని శుచిగా శుభ్రంతో ఉండటం కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ ఇన్ని సద్గుణాలు కలిగిన తల్లి కాబట్టి చారుమతికి అమ్మ ఆదిలక్ష్మి అమ్మ కలలో కనిపించింది. కలలో కనిపించి ఆ తల్లి నీ కోరిక ఏం కావాలో తీర్చుకోవాలంటే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు నా వ్రతాన్ని చేస్తే నువ్వేం కోరుకున్నావో ఆ కోరికలు తీరుస్తానని చెప్పింది. అంత అందరికీ తెలియజేసింది, భర్తకి చెప్పింది, ఇరుగు పొరుగు వారికి చెప్పింది. శ్రావణ మాసం ఎప్పుడు వస్తున్నా ఎప్పుడు వస్తున్నా అని ఎదురు చూశారు. శ్రావణ మాసం రానే వచ్చింది. తాను చేసుకోవడం కాక ఇరుగు పొరుగు ముత్తైదులందరినీ పిలిచి చక్కగా అమ్మవారి వ్రతాన్ని చేసుకుని శ్రీ మాత్రే నమః. పరమ పవిత్రమైన మాసం శ్రావణ మాసం. శ్రవణ నక్షత్రంతో కూడుకుందే శ్రావణ మాసం. శ్రీమన్నారాయణమూర్తి పునర్వసు నక్షత్రం రామచంద్రుడు ఎట్లాగో అట్లాగే వెంకటేశ్వర స్వామి కూడా పునర్వసు నక్షత్రం చెప్పుకుంటూ శ్రవణ నక్షత్రంలోనే ఆయన జన్మించాడు. శ్రావణ మాసంతో కూడుకుంది శ్రవణ నక్షత్రం. అయితే ఈ నెల రోజులు కూడా మంగళవారం నాడు గౌరీదేవిని, శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించుకుంటాం. ఈ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారమే మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం. అయితే ఈ వరలక్ష్మి యొక్క వ్రత విశేషాన్ని సాక్షాత్ పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియజేశాడు. లోకములో ఉన్న అందరూ ప్రజలందరూ సుఖశాంతులతో, భోగభాగ్యాలతో, సౌభాగ్యంతో ఉండాలంటే ఏం చేయాలి ప్రభు అని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. అంత పరమేశ్వరుడు చెప్తాడు, అన్నీ.